యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయం లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా? అలాగే మరి ఈ ఉదయకాలం దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళడానికి కుటుంబ సమేతంగా అందరూ సిద్ధపడుతున్నారా? అవును, దేవుని యొక్క మందిరంలో మన కుటుంబ సమేతంగా దేవుణ్ణి మనమందరం కూడా ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ప్రియ పిల్లలారా, అందుకే మరి ఈ ఉదయకాలం మరి త్వరపడి దేవుని మందిరానికి వెళ్ళి దేవుని స్తుతించండి. ప్రియ దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలం దేవుడు తన శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనల్ని ఎంతగానో బలపరచాలని ఆశపడుతున్నారు. ఆ వాగ్దానం ఏమిటో మరి చూద్దామా? జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. సియోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి. Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుడు ఈ యొక్క ఉదయకాలం మనకి ఇస్తున్నారు నాన్న. ప్రభు అంటున్నారు, మరి ప్రియ దేవుని పిల్లారా, ఇదిగో నేను మీ మధ్యకు వచ్చి నేను నివాసం చేస్తాను, మీరు సంతోషంగా ఉండండి, పాటలు పాడండి అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి ఈ వాగ్దానం చూస్తున్న నీ యొక్క జీవితంలో ఎంతో వేదన ఉందేమో, బాధలున్నాయేమో, కష్టాలతో ఉన్నారేమో, ఆర్థికపరమైన ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్నారేమో, ప్రతిరోజు దుఃఖంతో ఉన్నారేమో, అప్పులు ఎలా తీర్చాలో అర్థం కాక, మరి బిడ్డల వివాహాలు ఎలా చేయాలో అర్థం కాక, బిడ్డల్ని ఎలా చదివించుకోవాలో అర్థం కాక ప్రతిరోజు సతమతమైపోతున్నారా? అలాగే ప్రతి నిత్యము కష్టాలే కష్టాలే నా జీవితంలో, ఈ కష్టాల జీవితం ఏంటో అనుకుని కృంగిపోతున్నారా? అలాగే అనేక బంధకాల్లో నలిగిపోతూ మరి ఇంటి నిండా కూడా భయంకరమైన శ్రమలు, కుటుంబంలో భయంకరమైన శోధన, భయంకరమైన సాతాను యొక్క ఒత్తిడి, ఇవన్నీ తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారా?
మరి పాటలు ఆగిపోయినాయా? దేవుని స్తుతించడం మానేసుకున్నారా? ఈ బాధలను బట్టి దేవుణ్ణి ఆరాధించడం మానేశారా? ఎన్ని శ్రమలు ఉన్నాయండి, మేమేం పాటలు పాడాలి, ఎన్నో బాధలు ఉన్నాయండి, మేము ఎలా దేవుని స్తుతించగలుగుతాం అని మీ నోట స్తుతి ఆగిపోయిందా? మీ నోట దేవుణ్ణి ఆరాధించటం మానేసుకున్నారా? మరి ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ప్రియ బిడ్డ, నేను మీ మధ్యకు వచ్చి నివాసం చేస్తాను, మీరు సంతోషంగా పాటలు పాడండి. మరి దేవుడు చెప్తున్నారు, ఆయన పాటలు పాడండి అని మనతో మాట్లాడుతున్నారు ఆయన. ప్రియ దేవుని పిల్లలారా, చూడండి, మన దేవుడు మన మధ్య ఉండాలని కోరుకుంటున్నాడండి. మన దేవుడు మన మధ్యకు వచ్చి నివాసం చేయాలని కోరుకుంటున్నాడండి. ఎంత గొప్ప దేవుడు కదా! సర్వ సృష్టికర్త అయిన దేవాది దేవుడు మన మధ్యకు వచ్చి నివాసం చేయాలనుకుంటున్నారు. ఆయన మన ఇంట్లోనికి వస్తే, ఆయన మన గృహంలోనికి వస్తే మరి పాటలు కాక ఇంకేముంటాయండి? ఆయన మన ఇంట్లో అడుగు పెడితే సంతోషమే. ఆయన మన ఇంట్లోనికి వస్తే మరి ఆశీర్వాదమే, దరిద్రతంతా కొట్టివేయబడుద్ది. ఆయన మన ఇంట్లో అడుగు పెడితే చీకటి పటాపంచలైపోద్ది. ఆయన వెలుగు మన గృహాల్లో ఉంటుంది. ప్రతి ఒక్క సాతాను క్రియలు లయపరచబడితే ఆయన అడుగు పెడితే. ప్రియదేవుని బిడ్డ, మన హృదయాల్లో ఉన్న వేదన, బాధ, భారం అన్నీ కూడా కొట్టివేయబడుతుంది. మరి మనం సంతోషించగలుగుతాం, దేవుణ్ణి పాటలు పాడి మహిమపరచగలుగుతాం. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన మన ఇంట్లో అడుగు పెడితే మన ఇల్లు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. అదే కదా ఓబేదెదోము ఇంట్లో మరి దేవుని మందసం వచ్చినప్పుడు దేవుని యొక్క మందసం ఉండడాన్ని బట్టి ఆ ఇల్లు ఆశీర్వాదించబడిందంట. ప్రియ దేవుని బిడ్డ, ఎంత గొప్ప సంగతి. దేవుని మందసం వస్తేనే. మరి దేవుని మందసం అంటే దేవుడే ఆ గృహంలోనికి వస్తే ఓబేదెదోము ఇల్లంతా కూడా బ్లెస్ అయిందండి. ఆ ఇంట్లో ఉన్న దరిద్రత పోయింది, శోధన పోయింది, వేదన పోయింది, కన్నీరు పోయింది. అందరూ సంతోషిస్తూ ప్రారంభించారు. కుటుంబం అందరూ సంతోషిస్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, అవునండి, ఆయన మన ఇంట్లోనికి వస్తే ప్రతి వేదన కొట్టివేయబడుతుంది, ప్రతి కన్నీరు తుడవబడుతుందండి. మీ ఇంట్లో ఉన్న చీకటంతా తొలగిపోద్దండి, మీ ఇంట్లో ఉన్న భారమంతా తొలగిపోద్ది, ఆ యొక్క చీకటి క్రియల ప్రభావం అంతా తొలగిపోతుంది. ఇప్పటి వరకు ఈ బాధలు వేదనలు అన్నీ కూడా నీ హృదయాన్ని సంతోషించకుండా చేసినాయి కదా. దేవుని సన్నిధిలో పాటలు పాడకుండా, దేవుని సన్నిధిలో ఆరాధన చేయకుండా చేసినాయి కదా. అవన్నిటినీ, ఆ బాధ వేదన అన్నీ కూడా తొలగించేసి దేవుడు నీ నోటి నిండా నవ్వును అనుగ్రహించబోతున్నాడు, నీ హృదయానికి సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. అదే అంటున్నాడు, సీయోను ప్రజలారా, నేను మీ మధ్యకు వచ్చి నివాసం చేస్తాను, మీరు సంతోషంగా ఉండండి, పాటలు పాడండి అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారా. ప్రియ దేవుని పిల్లలారా, ఒకవేళ ఇప్పటి వరకు నీ బాధలు, వేదనలు, మరి కష్టాల్లో, ఆర్థికపరమైన ఇబ్బందుల్లో, కన్నీరులో, అనారోగ్య సమస్యల్లో, కుటుంబ సమస్యల్లో, మరి ఉద్యోగ సమస్యల్లో, వ్యాపార సమస్యల్లో నలిగిపోయి కుమిలిపోయి ఉన్నావేమో. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఒకవేళ ఆనందం లేకుండా ఉన్నావేమో, మరి నీ నోట స్తుతి లేదేమో. అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఇంట్లోనికి రావాలని ప్రభువు కోరుకుంటున్నాడు. ఆహ్వానిస్తావా ప్రభుని? నీ ఇంట్లోనికి చేర్చుకుంటావా ప్రభుని? డాడీ నా ఇంట్లోకి రా అని అడుగుతావా? ఆయన నీ ఇంట్లోకి రావాలని ఆశిస్తున్నాడు. నీ హృదయాన్ని తెరిచి, అయ్యా నా ఇంట్లో నువ్వు రావాలి, నువ్వు నివసించాలి, నా ఇంట్లో ఉన్న వేదన కొట్టివేయబడాలి, నా ఇల్లు సంతోషమయమైపోవాలి, నా ఇంట్లో స్తుతి ఆరాధన ఉండాలయ్యా అని అడుగుతావా? ఆయన అంటున్నాడు, బిడ్డ నీ ఇంట్లోనికి నేను వస్తాను, నీ ఇంటిలో సంతోషం ఉంటుంది, నీ ఇంట్లో స్తుతి ఉంటుంది అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నారు. మరి ఈరోజు వాగ్దానాన్ని నమ్ముతున్నావా? విశ్వసించి ప్రభువా నా ఇంట్లోకి రమ్మని నువ్వు ఆహ్వానిస్తే దేవుడు నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నారు. నీ ఇల్లును ఆనందమయంగా చేయబోతున్నారు. మరి నీ గృహాన్ని మరి సంతోష సునాద గీతాలు వచ్చే గృహంగా నీ గృహాన్ని దేవుడు దీవించబోతున్నాడు. అట్టి కృప దేవుడు మరి మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహాగణుడ, వందనాలు, స్తోత్రాలయ్యా. నాయన ఉదయకాలపు వేళ ఎంతో శ్రేష్టమైన వాగ్దానాన్ని అయ్యా మీరు మాకు ఇచ్చి ఉన్నారు తండ్రి, నీకే స్తోత్రాలయ్యా. ప్రియ తండ్రి నాయన, మీరు మా మధ్యకు వచ్చి నివాసం చేయాలని కోరుకుంటున్న దేవుడు అయ్యా తండ్రి. నాయన నువ్వు మా ఇంట్లోనికి వస్తే మా ఇంట్లో కొరత ఏముంటుందయ్యా? మా ఇంట్లో ఇంకా బాధ ఏం ఉంటుందయ్యా? వేదన ఏముంటుందయ్యా? ప్రతి శోధనను కొట్టివేసే దేవుడు అయ్యా, ప్రతి ఒక్క కన్నీరు తుడిచే దేవుడు, ప్రతి ఒక్క అపవాది క్రియలను లయపరిచే దేవుడు అయ్యా నా తండ్రి. నువ్వు మా ఇంట్లోనికి వస్తే, మా మధ్య నివాసం చేస్తే ప్రతి పరిస్థితి మార్చబడుతుంది కదా తండ్రి. నాయనా ఈరోజు ప్రతి వారి గృహంలోనికి వస్తానంటున్నావు, ప్రతి వారి జీవితంలోనికి వస్తానంటున్నావు అయ్యా తండ్రి, ప్రతి వారి కుటుంబంలోనికి వస్తానంటున్నావు తండ్రి. నాయన ప్రభా, ప్రతి వారు కుటుంబంలోనికి మీరు రండి అయ్యా. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించయ్యా. ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న వేదన బాధ తొలగిపోయి ప్రతి ఒక్కరూ సంతోషించే కృప దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరూ నిన్ను స్తుతించే కృప దయచేయండి అయ్యా. ఇప్పటి వరకు వారి గృహంలో ఉన్న శోధనను బట్టి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, అప్పు సమస్యలను బట్టి ప్రభా అయ్యా, కుటుంబ సమస్యలు నాయన భయంకరమైన శ్రమలను బట్టి అయ్యా ఒకవేళ నైనా స్తుతించకుండా మర్చిపోయారేమో అయ్యా, వారి హృదయాల్లో సంతోషం లేదేమో. కానీ ఈరోజు మీ గృహాల్లోనికి వస్తా, మీ హృదయంలోనికి వస్తానని వాగ్దానం చేసావు కదయ్యా. అయ్యా నాయన అయ్యా మీరు సంతోషించండి, మీరు పాటలు పాడండి అని వాగ్దానం ఇచ్చి ఉన్న దేవానికి స్తోత్రాలు.
గొప్ప తండ్రి నాయన, అయ్యా మా మధ్యకు రండి అయ్యా, ప్రతి గృహంలోనికి రండి అయ్యా, ప్రతి వారి జీవితంలోనికి రండి అయ్యా, ప్రతి హృదయానికి ఆనందాన్ని ఇవ్వండి. ప్రతి గృహంలో నాయన స్తుతి కీర్తనలు రావడానికి కృప చూపి సహాయం చేయమని అయ్యా, ప్రతి వారి వేదన బాధను కొట్టివేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఈ వాగ్దానాన్ని ప్రతి వారి జీవితంలో నెరవేర్చి మహిమ పొందుకునమని, ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితాన్ని ఆశీర్వదించి నూతనమైన కృపలతో వారిని నింపమని, ఈ సంవత్సర కాలాన్ని కృపాక్షేమాలతో నడపమని, నాయన ఈ దినమంతని ప్రశస్తమైన సన్నిధిని తోడుగా ఉంచి నడిపించమని యేసయ్య నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.